నెయ్యి మొదటి జాములు లేచి పెట్టు కనీసం తెల్లవారుజాము మూడింటికి ఇంటికి లేచి ఏ సమస్య కోసమైనా నువ్వు బాగా గాయపడే సమస్య కోసం మోకాళ్ళు నా తండ్రి ఈ సమస్య సంగతి చూడు నా బిడ్డకి సమస్య నా కుమారుడికి నా కుమార్తెకి ఈ సమస్య నాకు ఈ సమస్య లేకపోతే నా భార్యకి లేదా నా భర్తకి నాకు తెలియదు నువ్వు ముట్టాలి నువ్వు స్వస్థపరచాలి కూర్చోను కూర్చోను విశ్వాసంతో గోజాడు చూడేం జరిగిద్దాం దేవుడు అలా చేస్తాడు ఇలా చేస్తాడని ఏదో విన్నయ్య పోయి చెప్పుకోవటం జనానికి నువ్వు అనుభవించి చెప్పాలి అది గొప్పతనం చెప్పాలి అది గొప్పతనం చెప్పినట్టు నువ్వు ఆ జామును అప్పులు నలిగిపోతున్నావు లే తెల్లవారుజా మూడింటికి లే అంత కాబట్టి పెందలాడు పండుకో లే తెల్లవారుజా మూడింటికి నిశ్శబ్దం నిశీది ఆ నిశ్శబ్ద వేళలే మా నా తండ్రి అని గోజాడు చెప్పు ఇది నన్ను కలవరానికి గురి చేస్తుంది కలవర పెడుతుంది నా పరువు తీస్తామంటున్న ప్రభు నన్ను ఇది మనశ్శాంతి లేకుండా చేస్తుంది నా తండ్రి నాకు దీ సమస్యను గోజాడును మూడింటికి లేచి గోజాడు తెల్లవారుజామున ఉంటుంది చూద్దాం అసలు నేను చెప్పేది ఒట్టి మాట కాదు నాకు ఏదైనా మొండికి తిరిగిందిరా ఇది బాగా నాకు ఒత్తిడి కలిగిస్తుంది అంటే నేను ఆ లేగుస్తా వెళ్తా మందిరాల్లో కొత్త మూడింటికి నన్ను చూసిన వాళ్ళు తెలుసు నేనేజా ఒక్కోసారి రెండింటికి వస్తా ఒక్కోసారి ఒంటి గంటకు వస్తాను ఎర్రబాబు నైట్ బావ అంటే నాకు పట్టకపోతే వస్తా నేను అంతే నాకు ఏదన్నా వచ్చడి అనిపించిందంటే అంటే నేను చేసే పని అదే మోకాళ్ళు లేస్తా వచ్చి లేదా కూర్చొని మాట్లాడతా ఏంది నా సంగతి ఏందని ఎట్లుంటుంది ఉంటుంది అనుకో ఆయన డీలి ఏది రాని గోలా నాకు నిద్ర పట్టట్లా మరి ఏంది అంట ఆయనే చూసుకున్నాడు ఎన్ని చూశాడో మరి ఎవరి దగ్గరికి పోయేది నేను ఆ జామును పోయి ఎవరన్నా నిద్ర లేపితే ఎవడన్నా మన మాట అందుబాటులో కర్ర ఉంటే కర్ర తీసుకుని ఎడబడతారు ఎవడు మనిషి ఏదంటారు ఇంటికంటకొచ్చి లేపుతున్నావు హా అంటారు మూడింటికి అస్సలు లేవరు నిద్ర ఒక రేంజ్లో ఉంటుంది ఆ టైంలో కొంతమంది నిద్రలు అయితే కోపం అసలు మామూలుగా ఎంత శాంతమూర్తులుగా ఉంటారో వాళ్ళు కానీ నిద్ర లేపామంటే ఎగబడి కొట్టేటట్టు ఉంటారు కొంతమంది కొడతారు కూడా అవునా మీకు దగ్గరరా కొంపదీసి మీలో ఉన్నారేమో ఎవ్వరినిరా రాజామున మన ముర్రా కానీ ఆ జామున నీకోసం ఆయన కాసుకుంటాడు నా అలవాటు అదే ఓపెన్ చేసి చెప్తున్నా ఓపెన్గా చెప్తున్నా అంతే నాకు బాగా ప్రజర్ ఇచ్చింది అంటే ఇక పగళ్ళు కాదు ప్రార్థన ఇక నైట్లే దాని సంగతి తేల్చుకోవాలి కూసుంటాయి ఇక ఆ దేవుడు చేస్తాడు ప్రియమైన బిడ్డలారా చెప్పు ఆత్మ విషయంలో నీ కలవరం ఉందా లేదు ధన్యుడి అయిపోయావు రికార్డ్ అయిపోయింది అక్కడ ప్రాణ విషయంలో నీకేమైనా కలవరం ఉందా లేదు నీ చింత యావత్తు తన మీద వేసుకొని నీ గురించి థింక్ చేస్తున్నాడు కనుక ప్రాణంలో కలవరం అవసరంలా శరీర విషయంలో కలవరం ఉందా స్వస్థపరిచే దేవుడు సమాధానమిచ్చే దేవుడు అంతేకాదు ఉద్యోగం లేదని కొంతమంది పెళ్లి కాలేదని కొంతమంది పిల్లలు లేరని కొంతమంది ఇల్లు లేదని కొంతమంది కేసు అయిందని కొంతమంది అన్నీ నలిగిపోతూ ఉంటారు అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు నానాధ శ్రమలు నీ కలుగుతున్నాయి నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష చేత పరిశుద్ధపరచబడుతుంది కదా అలాగే సువర్ణం కంటే అమూల్యమైన మీ విశ్వాసము అగ్ని పరీక్ష లాంటి శోధనలకు నిలిచినదై ప్రభు ప్రత్యక్షమైనప్పుడు మెప్పు మహిమ ఘనతకు కారణమవుతుంది అన్నాడు పేతురు రాసిన మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం నుంచి చదివితే ఈ మాటలు ఉన్నాయి యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పన్నెండు నుంచి చదివితే శోధన సహించువాడు ధన్యుడు అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించిన వారికి వాగ్దానం చేసిన జీవకిరీటం అని రాసింది ఇంకేం చెప్పాలి మీకు కాబట్టి ఈ మూడు సంగతుల విషయంలో మనం ధన్యులం ఈ ధన్యత మిగిలిన జనులకు లేదు నీకుందా లేదా రైట్ ఉంది శరీర విషయంలో ఎవరైనా కలవరంగా ఉన్నారా రేపేం జరిగిద్దు అనే వేదం నీకుందా ఏనాటికి ఈ ఆనాటికి చాలు రేపటి సంగతి రేపు చూసుకుంటుంది నువ్వు వదిలేసేయమన్నాడు శరీరానికి కావాల్సిన విషయాలు కూడా సమకూరుస్తాడా లేదా నేం కాదండి లేఖనం ఉంది కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ కీర్తన రెండు మూడు వచనాలు చూడు నేను చెప్పిన మాట నిజమో కాదో తొందరగా చూడు టైం లేదు మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొన కష్టార్జితమైన ఆహారము తినుచుండట వ్యర్థమే తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి చుచున్నాడు దాని అర్థం ఏందా పరిగెత్తేవాడిని పరిగెత్తనే హడావుడి పడేవాడిని హడావుడి పడనే నా దేవుని కనికరం నీ మీదకి వచ్చింది అనుకో వాళ్ళు పరిగెత్తి పరిగెత్తి ముందెళ్ళారు ఆయన నిన్ను తన అరచేతిలో లేపి వాళ్ళందరికంటే ముందు తీసుకెళ్ళి నిలబెడతాడు విశ్వాసం ఉంటే గట్టిగా గట్టిగా దేవుని మాయింపల్చు హా అల్లు వాళ్ళు పరిగెత్తుతున్నారు వాళ్ళు పరిగెత్తని పరిగెత్తి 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 చెమట్లు కక్కుతున్నారు ఆయన కృప నీ మీదకి వచ్చిందనుకో ఆయన నేను అరచేతిలో తీసుకొని వాళ్ళందరూ పరిగెత్తుతూ పరిగెత్తుతూ సగం వెళితే నిన్ను అసలు తీసుకెళ్ళి మెయిన్లో పెడతాడు ఆయన చేస్తాడు ఆయన కానీ నమ్మాలిగా ఆయన ఏం కోరుకుంటున్నాడు తెలుసా మనం ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటాడంటే అది అసలు విషయం మనం నింపాదిగా ఉండాలి నెమ్మదిగా ఉండాలి రిలాక్స్గా ఉండాలి విశ్రాంతిలో ఉండాలి అని కోరుకుంటున్నాడు ఆయన చూడు మరి నీ పిల్ల కలవరంగా ఉంటా నీకు ఇష్టపడ ఇష్టమా నీ కుమారుడు నీ కుమార్తె కలవరంలో ఉంటా నీకు ఇష్టమా నెమ్మదిగా ఉంటా నీకు ఇష్టమా